హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్నాం. మనకు విధి విధానాలు చాలా వరకు ఉంటాయి. ఆ ఆచారాలు వెనకాతల విజ్ఞానపరమైన మరియు సర్వ విధములైన శ్రేయస్సులతో కూడి ఉంటాయి. మన హైందవ సనాతన ధర్మం ప్రతిదీ తిథివార నక్షత్రములతోనూ గ్రహ గణనములతోనూ నిండి ఉంటుంది. ఎందుకంటే ఏ గ్రహము, ఏ నక్షత్రము, ఏ వారము, ఏ సమయము వాటి యొక్క ప్రభావం అనుసరించి మనిషి జీవనమును సరిచేసుకుంటూ ఎటువంటి ఇబ్బందికి మన యొక్క జీవితం లోను కాకుండా అతి సునాయాసంగా తప్పించుకుంటూ మరియు శ్రేయస్సులను చేకూర్చుకుంటూ ముందుకు సాగడమే హైందవ సనాతన ధర్మం యొక్క విజ్ఞానం. జ్ఞానము అంటే సంపాదించడం, విజ్ఞానము అంటే ఆచరించడం. అయితే హైందవ సనాతన ధర్మం విజ్ఞానంతో కూడి ఉంది. వేదము అంటేనే ఒక పెద్ద సైన్స్. అయితే ఇప్పుడు మన విజ్ఞానవేత్తలు, జ్ఞానులు, పండితులు ఏం చెప్తున్నారు? పితృపక్షం అనేది మనకు మన జీవితంలో ఒక భాగం. ఎందుకంటే దేవత ఆరాధన, అర్చన అనేది నీ భక్తి యొక్క నీ యొక్క శ్రద్ధను అనుసరించి ఉంటుంది. కానీ పితృపక్షం అనేది నీ శ్రద్ధతోని నీ భక్తితోని సంపర్కం లేనిది బాధ్యత. అది తప్పనిసరి చేయవలసినది. ఎలాగైతే భార్యకు భత్యం ఇచ్చి ఆవిడికి సుఖం ఇచ్చి ఆవిడి సంతానమునకు కూడా మన పేర్లు ఇచ్చి సర్వము ఎలాగైతే చేస్తున్నామో, అదే తల్లిదండ్రులకు ఇంట్లో ఎలాగైతే చూసుకుంటున్నామో, వారు చనిపోయిన తర్వాత కూడా వారిపై కృతజ్ఞతా భావంను ఏర్పరచుకొని వారిని వారి దినములయందు లేక సంవత్సరానికి ఒకసారి వచ్చే మహాలయ పక్షమందు, అనగా ఇప్పుడు గణపతి పూజతో మనం భక్తికి శుక్లాంబరధరం చెప్పేశాం. ఇక శక్తికి ఆశ్వయుజ మాసంలో వస్తున్న నవరాత్రులు మనం జరుపుకుంటాం. ఆ శక్తికి ఈ భక్తికి మధ్యలో ఉండే పక్షమే పితృపక్షం. ఈ పితృపక్షం ఈసారి వంద సంవత్సరాలకు ఒకసారి వచ్చిందని, ఇది మహా అరుదైనదని పండితులు ఘోషిస్తూ ఉన్నారు. పితృపక్షంలో వరాలు పొందడం వంద సంవత్సరాలకు మొదటిసారిగా ఇంత అరుదైన యాదృచ్ఛికంగా పితృపక్ష యోగం పితృపక్షంలో పితృల యొక్క వరాలు పొందేందుకు అద్భుతమైన యాదృచ్ఛికమైన వంద సంవత్సరాలకు ఒకసారి మొదలయ్యే పితృపక్షం ఈ సంవత్సరం మన అదృష్టం కొలది వచ్చింది. పితృపక్ష సమయంలో చంద్రగ్రహణం సంభవించడం ఇది యాదృచ్ఛికమైనప్పటికీ ప్రత్యేకంగా మారుతుంది. సనాతన ధర్మంలో పితృపక్షం అంటే తర్పణము, శ్రాద్ధ కర్మము మరియు పిండ ప్రదానము, మరణించిన ఆత్మలకు జ్ఞాపకం చేసుకోవడం, మరణించిన వారికి కృతజ్ఞతా భావంతో నివాళులు అర్పించడం అన్నది సనాతన ధర్మంలో ఒక విధానం. అది పామరులు చేస్తారు, పండితులు చేస్తారు. కొంతమంది జీవితాంతం కోవులికి వెళ్లరు, దేవుడంటే మొక్కరు, నాస్తికుల్లా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ పితృపక్షాన్ని ఖచ్చితంగా పాలిస్తారు. ఎందుకంటే ఎవరు ఉన్నది అబద్ధమా నిజమా గాని నీ తల్లిదండ్రులు ఉన్నది నిజం, దానికి సాక్ష్యం నీ యొక్క సకార శరీరం. నీవు అనే పదం నీ తల్లిదండ్రులు ఉండబట్టే వచ్చింది. వారికి కృతజ్ఞత తెలియజేయడం అన్నది ప్రతి మానవుని యొక్క కర్తవ్యం మరియు కృతజ్ఞతా భావం కూడా. కాబట్టి ఈ సమయంలో పూర్వీకులకు భూమిపై ఖచ్చితంగా వస్తారు. వారి యొక్క వారసులను ఆశీర్వదిస్తారు. వారి యొక్క ఆశీర్వాదం వలన మనకుండే ఆటంకములను తొలగి కాగా మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం అన్నది తెలుసుకుంటారు. మనం మన హైందవ సనాతన ధర్మంలో భగీరథ గంగ, అలకనంద ఇటువంటి గంగలు ఉన్నాయి. ఆ గంగలన్నీ కలిసి మహాగంగలో కలుస్తున్నాయి. ఉత్తరాదిలో ఋషికేశ్ బ్రహ్మకపాలం ప్రాంతంలో తిరిగేటప్పుడు మనకు భగీరథి కనిపిస్తుంది. భగీరథి గంగ యొక్క చరిత్ర ఏమిటి? ఆ సాగరుల యొక్క ఆత్మలను శాంతింప చేసేందుకే భగీరథుడు భూమిపైకి గంగను తీసుకుని వచ్చాడు. అక్కడతోనే చరిత్రలన్నీ ప్రారంభం అవుతున్నాయి. అటువంటిది పితృపక్షం. పితృపక్షం మనకు ఎంత ముఖ్యమో దీనిని అనుసరించి మనకు తెలియజేస్తున్నాడు భగీరథుడు. కాబట్టి ప్రతి సంవత్సరం మనం పూర్ణిమ నుండి అమావాస్య వరకు పదహారు రోజులు పితృపక్షం జరుపుకుంటాం. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే పూర్ణిమ రోజు భాద్రపద మాస పూర్ణిమ జరుపుకుంటూనే పితృపక్షం ప్రారంభిస్తాం. భాద్రపద కృష్ణపక్ష అమావాస్య రోజు పితృపక్షం పూర్తి చేసుకుంటూనే పోలేరు అమావాస్య చేసుకుంటాం. కానీ పితృపక్షాన్ని విడిచిపెట్టాం. అయితే ఈసారి వంద సంవత్సరాలకు ఒకసారి ప్రత్యేకంగా వచ్చే పితృపక్షం చంద్రగ్రహణం సంభవిస్తుంది. అక్కడతోనే ఆరంభమవుతుంది. ఆధ్యాత్మిక దృక్పథం నుండి మరింత శక్తివంతంగాను చేస్తుంది. జ్యోతిష ప్రకారం పితృదోషాలు బాధలు పడుతున్న వారికి లేదా వారి యొక్క జీవితంలో ఏదైనా ఆటంకములు, అడ్డంకులు, దుఃఖములు ఎదురవుతున్న వారు ఈ కాలంలో చాలా ఫలవంతం అవుతారు. అతి సునాయాసంగా వాటి నుండి బయటపడతారు. ఇప్పటికే బాగున్నవారు, అన్ని రకాలుగా క్షేమంగా జీవనం చేస్తున్న వారు పితృపక్షం చేసి మరింత అనుగ్రహం పొందగలరు. ఈ పితృపక్ష యోగంలో చేసే సరైన శ్రాద్ధ తర్పణములు మరియు మంత్ర జపములు పితృదేవతలకు సంతోష పెడతాయి. కాకుండా వారి వారసులకు సంపద, శ్రేయస్సు, మానసిక శాంతి వంటి ఆశీర్వాదాలను ప్రసాదిస్తాయి. పితృ యొక్క ఆశీర్వాదము ప్రతి వారికి తప్పనిసరి అనుగ్రహించబడుతుంది. ఎందుకంటే ఇంద్రుడు దేవలోకమునకు చక్రవర్తి, అతని యొక్క అనుగ్రహం వలన వర్షాలు కురుస్తాయి. సూర్యుడు గ్రహ మండలంలో అధిపతి, అతని యొక్క అనుగ్రహముతో ఈ భూమి జీవనమును కొనసాగిస్తుంది. సకలము సూర్యుని వలన ప్రసాదింపబడుతుంది. పితృలోకంలో ఉండేది వారి యొక్క తండ్రి కశ్యప బ్రహ్మ, అతని యొక్క అనుగ్రహం ఉంటే సకలము చేకూరుతాయి. ఎందుకంటే పితృపక్షం మనమే కాదు, సూర్యచంద్రులు, ఇంద్రాది దేవతలు కూడా చేస్తారు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ పక్షమునకు శ్రాద్ధ పక్షం అని కూడా, పితృపక్షం అని కూడా పిలుస్తారు. భాద్రపద మాసంలో కృష్ణ పక్షంలో, ఇదే ఉత్తరాదిలో అయితే ఆశ్వీజ మాస కృష్ణ పక్షము, దక్షిణాదిలో భాద్రపద మాస కృష్ణ పక్షము. పూర్వీకుల కోసం శ్రాద్ధ కర్మలు నిర్వహించడమే ఈ సమయం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కాలంలో చేసే ప్రతి పవిత్ర కార్యము పూర్వీకులకు అనగా ముందుగా మన వంశీకులకు చేరుతుంది. వారి యొక్క అనుగ్రహంతో ఆనందమైన, శ్రేయస్కరమైన, శాంతియుతమైన జీవితం పొందవచ్చు. వంద సంవత్సరాలకు ఒకసారి వచ్చే చంద్రగ్రహణ సహిత భాద్రపద శుక్లపక్ష పూర్ణిమ పితృపక్ష ప్రారంభమునకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తుంది. ఈ సంవత్సరం పితృపక్ష యోగం ఒక ప్రత్యేక జ్యోతిష శాస్త్ర సంఘటనతో వచ్చింది. చంద్రగ్రహణం పితృపక్ష సమయంలో సంభవించినప్పుడు అది చాలా ప్రభావవంతమైన ముహూర్తాన్ని సృష్టిస్తుంది. గ్రహణ కాలంలో ఉండే శక్తి పితృదేవతలకు మరింత తేజవంతులుగా చేసి మనకు అనుగ్రహింపజేసేలా చేస్తుంది. గ్రహణ సమయంలో వాతావరణంలో ఒక ప్రత్యేకమైన శక్తి సంభవిస్తుంది. ఆ శక్తిని పొందడం అన్నది మహనీయులకు మహాపురుషులు సైతం వేచి ఉంటారు. అటువంటి శక్తి అందులోనూ పితృలే అక్కడ ఆశీర్వదించడానికి ఉంటే మనకంటే అదృష్టవంతులు ఉండరు కదా. ఇప్పుడు మనం లలితాదేవిని ఆరాధన చేస్తున్నాం. ఆమె మనకు భక్తుల్లాగానే చూస్తుంది. అదే లలితాదేవి మన అమ్మగా వస్తే తన కొడుక్కి వద్దన్నా ఆశీర్వదిస్తుంది, వరాలు కుప్పలుగా కురిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో పితృదేవతలు వచ్చేసరికి వారికి దైవిక శక్తులు వస్తే వారు ఎలా మనల్ని అనుగ్రహిస్తారో దానికి ఊహించిన అవసరం కూడా లేదు. అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది చెప్పుకుందాం. పితృపక్షంలో అమావాస్య అన్నది చాలా ముఖ్యమైనది. ఏ రోజు ఎవరు ఎలా జరుపుకున్నా దసరా నవరాత్రులు ప్రారంభమునకు ముందు రోజు అమావాస్య రోజు పితృలకు తప్పనిసరి తర్పణం ఇవ్వాలి. అయితే పితృతర్పణాలు ఎలా చేస్తారు? గ్రహణ సమయంలో గ్రహణం పూర్తయిన తర్వాత మనం నది స్నానం చేస్తాం, లేక ఇంట్లోనైనా స్నానం చేస్తాం. ఆ సమయంలో బట్టలు మార్చుకోకుండానే పితృలకు దాన ధర్మాలు ఇవ్వాలి, లేదా బట్టలు మార్చుకొని ఆ నది ఒడ్డున కూర్చుకొని పితృతర్పణాలు ఇవ్వడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎంత రాత్రి అయినా పర్వాలేదు, ఇది ఒక ప్రత్యేకమైన సమయం. చంద్రగ్రహణ సమయం అంతసేపు మనం ఏదో ఆరాధనలు పూజలు చేసుకున్నాం. చంద్రగ్రహణం తర్వాత మనం నదికి గాని చెరువుకు గాని వెళ్ళి వాగులు వంకలకు వెళ్లి స్నానం చేశాం. వీలు కాని వారు ఇంటి బయట బకెట్ తో నీళ్లు పెట్టి స్నానం చేయడం చాలా ఉత్తమమైన పని. ఆ బట్టలు మార్చుకొని లేక ఆ బట్టలు పిడితోనే తర్పణం ఇవ్వడం అనేది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఆ సమయంలో బ్రాహ్మణులు పురోహితులు లభించిన వారు మేము ఇప్పుడు చెప్పే మూడు మంత్రములతో తర్పణం ఇచ్చి మూడు ఇస్త్రాకులు పరిచి దానిలో బియ్యము అనగా స్వయం పాకం ఏర్పరిచి యజ్ఞోపవేతదారులైతే యజ్ఞోపవేతము, పితృదేవతలకు అనగా తల్లిదండ్రులకు తాత ముత్తాతలకు ఏదైనా వ్యసనములు ఉన్నాయడ్ల వారి అలవాట్లను అక్కడ ప్రతిపాదిస్తూ అనగా అక్కడ ఉంచుతూ మనం ఒక్కొక్క తర్పణం ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి? నేను నా తలకు ఉదాహరణ నేను చెప్పుకుంటున్నాను. ముందు నాన్నగారికి వాళ్ళ నాన్న సన్యాసి, మా నాన్న చిరంజీవులు, వాళ్ళ నాన్న సన్యాసి, వాళ్ళ నాన్న చంద్రయ్య, ఇలా ముగ్గురికి తర్పణం ఇవ్వాలి. రెండవ ఆకులో అమ్మకి, అమ్మ యొక్క అత్త. ఇప్పుడు మగవారైతే తండ్రి తండ్రి తండ్రి, ఆడవాళ్ళైతే అత్త అత్త అత్త. ఎందుకంటే వీరు కన్నవారిని ఇంటి నుండి వచ్చేశారు, మన ఇంట్లో మన గోత్రంతో ఉన్నారు, వారి కడుపులు పుట్టడమే మనకి ఈ గోత్రం వారి వల్లనే లభించింది. కాబట్టి ఇంతకు ముందు ఎవరైతే ఈ ఇంటికి ఇల్లాలుగా పాలించి ఉన్నారో అది ఒక రాజరికం, అది ఒక హోదా, అది ఒక పదవి. కోడలు అనేది ఒక పదవి, ఇల్లాలు అనేది ఒక పదవి. మా అమ్మ మా ఇంటికి ఇల్లాలు, మా అమ్మ తలక ముందు ఇల్లాలు అంటే వారి అత్త, వారి తలక ముందు ఇల్లాలు అంటే వారి అత్త. అలా చెప్తాం. అమ్మ Ratnasri, వారి అత్త సావిత్రమ్మ, మరో అత్త వరాలమ్మ, వారిద్దరి యొక్క అత్త అన్నపూర్ణ. మా తాతకి ఇద్దరు భార్యలు, ఒక భార్య చాలా చిన్న వయసులోనే చనిపోయింది. తర్వాత రెండవ పెళ్లిగా సావిత్రమ్మను పెళ్లి చేసుకున్నాడు. సావిత్రి అమ్మ యొక్క మనవలమే మేము. కాబట్టి ఇలా చేయాలి. అదే ప్రకారంగా అమ్మ యొక్క తల్లిదండ్రులకు, అత్తమామలకు, అక్కచెల్లెల యొక్క ఇలా వివరణాత్మకంగా చెప్పుకుని పోతే చాలా ప్రసంగం మారుతుంది. మేనమామలకు పిండి ప్రదానం చేయవచ్చు, చిన్నాన్నలకు పెద్దనాన్నలకు పిండి ప్రదానం చేయవచ్చు, మేనత్తలకు మేనత్త భర్తలకు కూడా పిండి ప్రదానం చేయవచ్చు. ఇలా మనం కొన్ని విధానాలను అనుసరించి చేయాలి. అది మనం ఇంతకు ముందు ప్రసంగంలో చేసి ఉన్నాం. ఇరవై సబ్జెక్టులుగా విభజించి చెప్పి ఉన్నాం. ఎవరికి ఎవరు పిండ ప్రదానం చేయగలరో ఆ ప్రసంగం వింటే మీకు అర్థమవుతుంది. అయితే పిండ ప్రదానం మీరు సొంతంగా చేసుకునేటప్పుడు ఆ తర్పణం ఇచ్చేటప్పుడు ఏ మంత్రములు చెప్పాలి, అవి మూడు మంత్రములుగా మీకు అందిస్తున్నాను. ఒక ఆకులో తండ్రులకు, ఒక ఆకులో మాతృ పరంపరకు, మాతృ పరంపర అంటే చెప్పాను కదా, మాతృ పరంపరకు, మూడో ఆకులో విష్ణునకు, సాక్షాత్ విష్ణునకు తర్పణం ఇచ్చి అవి ఏదైనా సద్బ్రాహ్మణులకు, అన్నిటికంటే ముఖ్యమైనది మన ఇంటికి వచ్చే బ్రాహ్మణులు, ప్రతి ఇంటికి ఒక బ్రాహ్మణులు ఉంటారు కదా, ఆ బ్రాహ్మణులకు, లేదు అంటే గ్రామం నాకు ఒక పురోహితులు ఉంటారు, అతనికి ఇవ్వాలి. ప్రాథమికంగా ఇవ్వవలసింది వీరికి. వీరు లభించినప్పుడు లేక వీరు లేనప్పుడు మన ఇంటికి ఎవరైతే పూజకు వస్తూ ఉంటారో తాత్కాలికంగా వారికైనా ఇవ్వాలి. ఇంకా వీలు కానప్పుడు విష్ణాలయం నాకు వెళ్ళి విష్ణువు యొక్క పూజారికి ఇవ్వడం అన్నది శ్రేష్టము, ఉత్తమం. అయితే పితృ తర్పణమునకు ఎటువంటి మంత్రములు చెప్పాలి అన్నది చెప్పుకుందాం. మూడు మంత్రములుగా చెప్పుకుందాం. మంత్రములు: ఓం పితృభ్యా స్వదాయై నమః, ఓం పితృభ్యా స్వదాయై నమః, ఓం పితృభ్యా స్వదాయై నమః. తర్వాత మాతృమూర్తులకు ముందు చెప్పే మంత్రము పితృలకు, రెండవది మాతృమూర్తులకు. ఓం మాతామహాభ్యా స్వదాయై నమః, ఓం మాతామహాభ్యా స్వదాయై నమః, ఓం మాతామహాభ్యా స్వదాయై నమః. ఇలా మాతృమూర్తులకు తర్పణం ఇచ్చిన తర్వాత ప్రపిత అనగా వారి యొక్క తండ్రులకు, వారి యొక్క అత్తమామలకు. ఇప్పుడు చెప్పాలి మంత్రము. ఓం ప్రపితామహభ్య స్వదాయై నమః, ఓం ప్రపితామహభ్య స్వదాయై నమః, ఓం ప్రపితామహభ్య స్వదాయై నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇలా నదిలో తర్పణం ఇచ్చిన తర్వాత మనం నది ఒడ్డుకు వచ్చి బట్టలు మార్చుకొని, అనగా తడి బట్టలతోనే తర్పణం ఇచ్చుకోవచ్చు, లేక బట్టలు మార్చుకుని ఇచ్చితే ఇంకా చాలా మంచిది. ఇలా తొమ్మిది సార్లు తర్పణం ఇచ్చే ముందు మూడు సార్లు తర్పణం ఇవ్వాలి. మనం ముందుగానే చెప్పుకుంటున్నాం, మూడు తర్పణములు ఎవరికి చెందవు. మొదటి తర్పణము కులదేవత, రెండవ తర్పణము మన యొక్క పితృదేవతలకు, మూడవ తర్పణము సూర్యునకు. ఈ మూడు తర్పణములు ఇచ్చేది యాదృచ్ఛికంగా ఇస్తాం కాబట్టి వాటిని విడిచిపెట్టి ఇతర ఇచ్చే తర్పణాలు మనం ఎవరి పేరును పెట్టి చేస్తున్నామో వారికి చేరుతాయి. మనం ముందుగా నదిలోకి వెళ్ళాం, స్నానం చేసాం. మనం సదా జపం చేస్తున్న నమశివాయ మంత్రం గాని, నారాయణ మంత్రం గాని, బగలా గాని ఏదైనా సరే నిరంతరం జపించే మంత్రముతో మూడు సార్లు తర్పణం ఇచ్చాం. తర్వాత మనం ఇప్పుడు చెప్పే మూడు మంత్రములతో మూడేసి సార్లు చెప్పిన తొమ్మిది సార్లు తర్పణం ఇచ్చాం. మొత్తం పన్నెండు సార్లు తర్పణం అయింది. తర్వాత ఒడ్డుకు వచ్చి నది ఒడ్డున కూర్చొని మూడు ఇస్త్రాకులు పరిచి దానిలో స్వయం పాకం ఉంచి మొదటి ఇస్త్రాకి ఎలా చేయాలనేది ప్రసంగం ముందునే చెప్పి ఉన్నా. ముందు పితృలకు, తర్వాత మాతృమూర్తులకు, తర్వాత మూడో ఆకును విష్ణుకి సమర్పణ చేసి అది ఒక బ్రాహ్మణునకు దానం ఇచ్చి లేక వేరుగా ఉంచుకొని తర్వాత గోధుమ పిండి ముద్దను ఒక పావు కిలో కలిపి దానిలో నల్ల నువ్వులు, కుసదర్భ, పూలు, అక్షతలు, చందనము, విభూతి ఉంచుకొని ఆ పిండములపై అక్షతలు వేస్తూ నారాయణ మంత్రం గాని లేక ఇంతకు ముందు ప్రసంగాల్లో మంత్రాలు చెప్పున్నాం, ఆ మంత్రాలు చేయండి. చేసి ముందు పితృదేవతలకు, తర్వాత మాతృమూర్తులకు, తర్వాత విష్ణుకి పెద్ద పిండములు ప్రదానం చేసిన తర్వాత ఉన్న గోధుమ పిండి ముద్దను ఏం చేయాలి? మేనమామలకు, మేన అత్తలకు. మేనమామ అంటే అమ్మ తమ్ముడు, అమ్మ యొక్క అన్నదమ్ములే మేనమామలు అవుతారు. వారికి మనం పిండ ప్రదానం చేయగలం. నాన్న తాలూకా అక్క చెల్లెళ్లకు మేనత్తలు అవుతారు. మేనమామ భార్య మేనత్త కాదు, మేనత్త భర్త మేనమామ కాడు. తెలుగులో చాలా స్పష్టంగా వరుస క్రమంను తెలియజేస్తూ ఉంటారు. అదే ప్రకారంగా ఇద్దరు తాతలకు ఇవ్వగలం. ఇలా వరుస క్రమంలో ఎవరెవరికి మనం ఇవ్వగలం అన్నది ముందు ప్రసంగంలో వినండి. అలా ఎంత మందికి మనం పిండ ప్రదానం చేస్తామో వారి వారి పేరున ఒక గోధుమ పిండి ముద్దను తీసి పెట్టుకొని చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మేము చేస్తే మా పెద్ద చెల్లెలు చనిపోయింది కాబట్టి పెద్ద చెల్లెలకు కూడా మేము పిండ ప్రదానం చేస్తాం. ఆమె యొక్క అత్తకు కూడా చేయగలం. అదే ప్రకారంగా ఆమె యొక్క భర్తకు కూడా పిండ ప్రదానం చేయాలి. అతను మనకు విరోధమని మంచి ఉన్ని చెడ్డ ఉన్ని పిండ ప్రదానం అయితే చేయాలి. దివ్యాత్మ స్వరూపులారా, అర్థమైంది కదా? అయితే పితృపక్షంలో ఎలా చేయాలి? పితృపక్షం అంటే మా నాన్నగారు శుక్లపక్ష పంచమి పాల్గొన మాసం, మా అమ్మగారు కార్తీక మాసం శుక్లపక్ష పంచమి. అమ్మగారు సోమవారమే, నాన్నగారు సోమవారమే చనిపోయారు. అయితే అది కూడా బ్రహ్మముహూర్త సమయంలో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటలలోగా. ఈ మహాలయ పక్షంలో అనగా పితృపక్షంలో ఆ తిథి రోజు చేసే తర్పణాది శ్రాద్ధ కర్మలు వారికి చేయబడతాయి. అయితే మా తాతగారు ఏ తిథిలో చనిపోయారు అన్నది నాకు అవసరం లేదు. ఎందుకంటే నా తండ్రి యొక్క తర్పణం నేను ఇచ్చుకుంటున్నాను కాబట్టి వారి యొక్క తండ్రి వారి యొక్క తండ్రి యొక్క తిథి వార నక్షత్రాలు మనకి అవసరం ఉండదు. మన తల్లిదండ్రులది మనం చూసుకోవాలి. అదే ప్రకారంగా ఏదైనా ఆ తిథి వార నక్షత్రముల రోజున మనకు వీలు కానప్పుడు చివరి రోజైనా అమావాస్య రోజు ప్రతి వారు చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, పితృతర్పణం అనే ప్లేలిస్ట్ కింద ఉంది, దాన్ని ఓపెన్ చేయండి. మొత్తం ప్రసంగాలు వినండి, మంత్రాలు, విధానాలు, అర్హతలు మొత్తం చెప్పి ఉన్నాం. పితృ యొక్క దోషం ఉన్నవారు ఏ దేవత యొక్క ఆరాధన చేసినా పూర్తి ఫలితములు పొందలేరు. ఏ దేవత అయినా సరే మీకు పూర్తిగా అనుగ్రహించాలి అంటే ముందు నీ పితృదేవతల యొక్క అనుగ్రహం నీకు తప్పనిసరి ఉండాలి. ఎలాగైతే ఏ స్కూల్లో నువ్వు చదువుకున్నావో ఆ స్కూల్ యొక్క సర్టిఫికెట్, నీ ఐడి కార్డులో సన్ ఆఫ్ అనే పేరు ఎలా ఉంటుందో తర్వాతనే ఇతర హోదాలు, ఉద్యోగాలు అన్ని ఉంటాయి. ప్రప్రథమంగా ఉండేది Achary Bhimasingh Ravikumar son of Bhimasingh Chiranjeevulu Achari. వెంటనే Andhra university politics M A, Venkateswara university భారతీయ సంస్కృతి సాంప్రదాయం, కేఎల్ యూనివర్సిటీ సివిల్ ఇంజనీరింగ్. ఎలాగైతే డిగ్రీలు ఉంటున్నాయో Vittalacharya international film institute film diploma ఎలాగైతే తర్వాత సంపాదించుకుంటున్నామో అదే ప్రకారంగా దైవికంగా కూడా అలాగనే వస్తుంది. ఫస్ట్ అవుతుంది పితృదేవతలు, తర్వాత గురువు, తర్వాత నీ యొక్క కేటగిరీ. అర్థమవుతుంది కదా? దీన్ని అనుసరించి చేయడం వలన మీరు ఏ సాధనలు చేసినా, ఏ మంత్రములు చేసినా, ఏ క్షేత్రం వెళ్ళి దర్శనములు చేసినా, ఏ పుణ్యకార్యము, దానము, ధర్మము ఏమి చేసినా ఇంతకు పదింతలు ఫలితం పొందాలి అంటే ముందు చేయవలసినవి పితృకర్మలు చేయండి. చేస్తూ ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందకరమైన జీవితం గడపాలని మనలను ఆశీర్వదించేందుకు ఎవరికైనా సరే వెనక ముందు ఆలోచిస్తారేమో గాని మన తల్లిదండ్రులు ఎటువంటి ఆలోచన లేకుండా ఆశీర్వాదం చేస్తారు కాబట్టి దృష్టిలో ఉంచుకొని మన హైందవ సనాతన ధర్మ విధానాలను ఆచరిస్తూ వాటి యొక్క ఆహ్లాదకరమును పొందుతూ, అనగా ఫలితములను పొందుతూ జీవితమును తేజోమయం చేసుకోవాలని ఆశిస్తూ మన యొక్క ఆచారముల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒక్కడుగైనా ముందుకు వేయాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.